భూమికి సంబంధించి ఒక సమస్యల పరిష్కారానికి ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తారా, లేకుంటే ఎట్లా? ఈ ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తే ఎలా చేస్తారు? ఈ ట్రిబ్యునల్ ఎలాంటి సమస్యలు పరిష్కరిస్తుంది?
భూమి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని సెక్షన్ పద్నాలుగు చెప్తుంది భూభారతి చట్టంలోని. ఆ ప్రభుత్వ ఆలోచన ఏంటంటే కింద స్థాయిలో రెవెన్యూ అధికారులు తీసుకున్న తీర్పుల మీద ఇటు సివిల్ కోర్టుకో మళ్ళీ హైకోర్టుకో వెళ్ళి కోర్టుల్లో భారం పెంచడం కాకుండా జిల్లా స్థాయిలో, అది ఉమ్మడి జిల్లా కేంద్రంగా కావచ్చు లేదా ఇప్పుడున్న చిన్న జిల్లా కేంద్రంలో కావచ్చు, అవసరాన్ని బట్టి జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలనే నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. సెక్షన్ పద్నాలుగు కూడా అదే చెప్తుంది. ఎవరైతే జిల్లా కలెక్టర్లు తీర్పులు ఇస్తారో దాని మీద అప్పీలు వెళ్ళటం కోసం జిల్లా స్థాయి ట్రిబ్యునల్ ఏర్పాటు. ఇప్పుడు ప్రభుత్వం చెప్పిన అంశం ఏంటంటే రాబోయే మూడు నాలుగు నెలల్లో కేసు లోడును చూసి, అంటే ఏ ఏ జిల్లాలో ఎక్కువ కేసులు ఉన్నాయి తక్కువ ఉన్నాయి దాన్ని బట్టి వీలైతే ప్రతి ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఒక ట్రిబ్యునల్ పెట్టడం కానీ, లేదా మొత్తం తెలంగాణలో ఒక నాలుగైదు చోట్ల ల్యాండ్ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, రెవెన్యూ మంత్రి ప్రకటించారు. ఈ ట్రిబ్యునల్ ఏర్పాటు జరుగుతుంది. అందులో ఎవరు ఉండాలి? రెవెన్యూ అధికారులు ఉండాలా, జ్యుడిషియల్ ఆఫీసర్లు ఉండాలా, లేకపోతే వర్కింగ్ ఉండాలా, రిటైర్డ్ ఉండాలా, ఇవన్నీ కూడా ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు.
ఉండాలా?
రాబోయే రోజుల్లో ఒక నిర్ణయం తీసుకొని ఆ కాంపోజిషన్ ఎట్లా ఉండాలి అనేది మీద వస్తుంది. ఒక్కసారి భూమి ట్రిబ్యునల్ కనుక ఏర్పాటైతే జిల్లా కలెక్టర్లు ఇచ్చే తీర్పుల మీద ల్యాండ్ ట్రిబ్యునల్ అప్పీల్ పోతానికి ఒక అవకాశం ఏర్పడుతుంది.